మనం తిరుపతి జిల్లాలో రన్ చేస్తున్నాం. ఈవెన్ మ్యామోగ్రామ్ కానివ్వండి, ల్యాబ్ టెస్టులు కానివ్వండి, అల్ట్రాసౌండ్ స్కాన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా స్విమ్స్కి అటాచ్ చేసి చేస్తున్నాం. దానికి తిరుపతి కలెక్టర్ గారే దానికి చైర్మన్గా కూడా చేస్తున్నారు. దీంట్లో దాదాపుగా 19 పిహెచ్సిల పరిధిలో 2,70,234 మంది ఉంటే ఎంఎల్హెచ్పిల ద్వారా మనం సర్వే చేసింది 1,71,776 మందిని స్క్రీన్ చేసాం. దాంట్లో సర్వేలో 78,847 మందికి పాజిటివ్ లక్షణాలు ఉన్నాయని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనిలో పింక్ బస్ దగ్గరికి తీసుకొచ్చింది 8,053 మందిని తీసుకొస్తే క్యాన్సర్ పక్కాగా నిర్ధారణ అయింది 929 మందికి క్యాన్సర్ నిర్ధారణ అయింది. ఇంకా పింక్ బస్ దగ్గరికి తీసుకురావాల్సినటువంటి 70,000 మంది పెండింగ్ ఉంది. ఈ 70,000 మందిని త్వరగా తీసుకొచ్చినట్టయితే మొదటి స్టేజ్లోనే క్యాన్సర్ని ఐడెంటిఫై చేయగలిగితే కొన్ని వేల మంది కుటుంబాలని మనం రక్షించే వాళ్ళం కూడా అవుతాం. సో ఎందుకు దాని మీద ఇంత గ్యాప్ ఉంది? మళ్ళీ ఈ 929 మందిలో స్విమ్స్లో చికిత్స పొందుతునేది 250 మంది, దాంట్లో ఓరల్ క్యాన్సర్లో 53 మంది, బ్రెస్ట్ క్యాన్సర్ 101 మంది, సర్విక్స్ క్యాన్సర్ 74 మంది, ఇంకా ఇతరత్ర లంగ్, లివర్ దీనికి సంబంధించినటువంటి క్యాన్సర్లో 27 మంది. ఎందుకు అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఫ్యాక్చువల్ డేటాస్ దీంట్లో ఇంక్లూడ్ చేయట్లేదు? దీని మీద ఎందుకు ప్రాపర్గా వర్కౌట్ చేయట్లేదు? క్యాన్సర్తో దాదాపుగా 9,16,000 మంది సంవత్సరానికి చనిపోతున్నారు మన దేశంలో.
సార్
దీని మీద మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఎంతవరకు వర్కౌట్ చేస్తున్నారు?
సార్ సార్, దీని మీద మన డిస్ట్రిక్ట్ క్యాన్సర్ కమిటీ కూడా మీటింగ్ కండక్ట్ చేయడం.